కిరీటం.
హ్మ్.
ఆ రాయపాటి అడిగాను, రాయపాటి ఇది కాదన్నాడు, నేను ఇచ్చింది ఇది కాదన్నాడు, కాబట్టి దాన్ని బట్టి మోసం చేస్తున్నారు, దీని వెనకాల చాలా పెద్ద కుట్ర ఉంది.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళ వార్తే ఒక కుట్ర, అదొక కుట్ర.
అవును. దాన్ని నిజం చేయాలని. హ్మ్.
కోలా కృష్ణమోహన్ గడి కేసు అయినా ఇంతే.
అవును. హ్మ్.
వాడు నాకు లాటరీ వచ్చిందని ఆడి చెప్పలా, Andhra Jyothi front page banner heading పెట్టింది, వాడికి ఎనభై కోట్లు వచ్చింది.
హ్మ్. అవును. హ్మ్. వాడికి వచ్చిన మెసేజ్.
తీరా వస్తే వాడికి ఆ వార్త చూసి ఓ రెండు కోట్లు మూడు కోట్లు అప్పులు ఇచ్చిన వాళ్ళను.
హ్మ్. హ్మ్. అది. హ్మ్.
తర్వాత మునిగిపోయాక ఇదంతా పోలీసులు తెలివి తక్కువతనం అని రాశారు.
హ్మ్. హ్మ్. అది. హ్మ్. కవరింగ్.
అట్లాంటి విచిత్రమైన మీడియా కుట్రలు లేకపోతే వాళ్ళ ఇగోస్తో వచ్చే వార్తల దరిద్రమే ఇప్పుడు ఇక్కడ కూడా.
హ్మ్. కానీ ఈ కేసులో కృష్ణారెడ్డి ఇచ్చిన అప్పుడిచ్చిన ఫిర్యాదు గాని, అప్పుడు ఆఫీసర్ రామ్ సింగ్ ఆయన ఏ అంటే వాళ్ళ వల్లే కేసు తప్పుదోవ పట్టి ఇంత ల్యాగ్ మొత్తం చుట్టి తిరిగిందా? ఇప్పుడు ఫైనల్ ఎక్కడికి రావాలో కేసు అక్కడికి వస్తుందా?
కష్టమేమో, ఎందుకంటే ఇప్పుడు వాస్తవంగా ఫస్ట్ దర్యాప్తు చేసినటువంటి అధికారిని సుధా సింగ్ పర్ఫెక్ట్ సైంటిఫిక్ చేసింది.
హ్మ్. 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 ఫస్ట్ అవును. హ్మ్.
అంతకుముందు సిఐడి కావచ్చు, లేకపోతే సిట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ వేశారు కదా, తెలుగుదేశం హయాంలో ఆడేం పట్టుకోకుండా వాళ్ళ పని ఏం చేశారు, వాళ్ళ పిఏని వాళ్ళని అరెస్ట్ చేసి సాక్ష్యాలు తారుమారన్నారు.
హ్మ్. హ్మ్. అవును. ఫస్ట్. హ్మ్. అవును.
అది చేయొచ్చు, అది పెట్టచ్చు కేసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలోడి సంగతి వదిలేసి కొసరు దాని మీదతో కాలక్షేపం చేశారు.
హ్మ్.
వాళ్ళ పిఏని వాళ్ళని వీళ్ళని పట్టేసి చూపించేసి కాలక్షేపం చేశారు.
హ్మ్. హ్మ్.
అక్కడితో క్లోజ్ అయిపోయింది.
హ్మ్.
ఇది కృష్ణారెడ్డిని అప్పుడే కేసు పెట్టుకొచ్చింది కదా, సాక్ష్యాలు తారుమారు అన్నటువంటిది ఆ రోజుతో క్లోజ్ చేసేసారు.
అవును. వీళ్ళు పిలిచి బెదిరించారనేది కూడా రాజశేఖర రెడ్డి వీళ్ళు. హ్మ్. అంటే లెటర్ తీసుకెళ్ళి.